ఆవులు సడన్ గా దూరేస్తాయి.
మీరు
ఘాట్ అని ఓ ఫాస్ట్ రాండి, ఆవులన్నీ ఫ్రీగా ఒక్కదానికి కానీ తాళలేదు, అన్ని వదిలేసినారు. వాటికి ఏం తెలియదు కాబట్టి అవి దూరతాయి, వాటి తప్పేం లేదు. మనమే చూసుకొని జాగ్రత్తగా పోవాల. అట్టి పనులు పెడతాను తిని మిగిలిపోయింది ఏది అనవసరంగా ఆడంటే ఆడ పడే కన్నా అట్లే పెట్టుకొని మీరు ఘాట్ రోడ్లో వచ్చేటికంటే మీ కోతులు చాలా కనపడతాయి అబ్బా.
ఏమైనా
బాకరాపేట ఘాట్లో డేంజరస్ ఘాట్ అంటే ఇదే చూడండి. బస్సులు చూడండి, అసలు ఎక్కలేక ఎక్కుతున్నాయి. ఖచ్చితంగా కొన్నైనా లారీలు కానీ బస్సులు కానీ ఏదో ఒకటి పడిపోయింటాయి చూడండి. మరకలు ఇవి చాలా యాక్సిడెంట్ జరుగుతాయి. బ్రేక్ ఫెయిల్ అయిపోవడము, లేకుంటే వచ్చి స్ట్రైట్ గా వేరే బండిని తప్పించి గుద్దేయడము ఓవర్టేక్ చేసి చూడండి. స్ట్రైట్ సైడ్ చూడండి, ఇనపది ఎట్లయిపోయింది. లాస్ట్ టైం ఆడ స్ట్రైట్ గా చూసాను చెత్త కుప్ప, ఆ చెత్త కుప్పలో లారీ ఉండే. ఫైనల్ గా ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి వచ్చేసినాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం మదనపల్లి దాటుకుంటూ వేసినాం. రైల్వే స్టేషన్ ఉంది కదా, ఆ రోడ్ అది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చి MPL. Madanapalle bypass అయిపోతా అన్నట్లే ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది మదనపల్లి. ఇక్కడ నుంచి అయితే మన వ్లాగ్ స్టార్ట్ చేద్దాం.
Hi friends, welcome to our channel. Video పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఘాట్ అందాలన్నీ మీకు చూపిస్తా ఈ వీడియోలో.
ఇప్పుడు టైం వచ్చేసి బండిలో చూడండి 1:18 అవుతుంది. ఇంకా మనం tirupati కి రీచ్ అయ్యే లోపల ఎంత అవుతుందో చూద్దాం. మనం ఎక్కువ స్పీడ్ లేకున్నా అట్లా తక్కువ లేకున్నా ఒక 60, 70 అయితే మెయింటైన్ చేసుకొని పోదాము. ఇదంతా చెరువు ముందు పెద్ద గ్రౌండ్ గానే ఉండే, మొత్తం ఫ్లైఓవర్ లేపుతున్నారు ఇప్పుడు. నెక్స్ట్ మనకి ఇంకా పెద్ద పెద్ద ఊర్లు అంటే వాయల్పాడు ఒకటి వస్తుంది, తర్వాత కలికిరి, తర్వాత పీలేరు, బాకరాపేట, tirupati. ఈ వీడియోలో మొత్తం మీకు క్లియర్గా ఘాట్ అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. వీడియోని పూర్తిగా చూడండి అంతే. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. tirupati 93 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి అయితే. ఈ ఊరు ఏ పేరు మీకు తెలిసింటే కామెంట్ చేయండి, నేను చెప్పకముందు. దీని పేరు వాయల్పాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన పేరు వాయల్పాడు, కానీ దీని పురాతన పేరు వాల్మీకిపురం. ఈ ఊరికైతే ఊరు చిన్నదే కానీ చరిత్ర చాలా ఉంది ఈ ఊరికి. మీకు ఇక్కడ ఒక టెంపుల్ చూపిస్తాను రండి. రైట్ సైడ్ వస్తుంది చూడండి, శ్రీ పట్టాభిరామ స్వామి దేవాలయం. చూడండి, టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. ఇక్కడ వాల్మీకి మహర్షి ఇక్కడ తపస్సు చేసినాడని చెప్పి దీనికి వాల్మీకిపురం అనే పేరు వచ్చింది పురాతనంగా. ఈ పట్టాభిరామస్వామి దేవాలయం ఉంది కదా, ఈ దేవాలయం అయితే వాల్మీకి మహర్షి తపస్సు చేస్తా అంటే దానికి గుర్తుగా జాంబవంతుడు కట్టించినాడని చెప్పి పురాణాలు చెప్తాయి.
వీరన్న కొండ అని ఒకటి దగ్గరలో ఉంది, వాయల్పాడు దగ్గరలో. ఆ వీరన్న కొండ పైన వాల్మీకి మహర్షి రామాయణం రాసేటప్పుడు ఆ కొండ మీద కానీ కూర్చున్నాడని మనకు పురాణాలు అయితే చెప్తాయి. తర్వాత 1997లో మన టిటిడి ఉంది కదా, తిరుమల తిరుపతి దేవస్థానము, టిటిడి వాళ్ళైతే ఆ గుడిని దత్తత తీసుకుంటే వేసినారు. అప్పటి నుంచి అయితే బాగా డెవలప్ అవుతుంది గుడి. ఇక్కడ ఏదో తేరు కానీ జరుగుతుంది. పట్టాభిరాములు మామూలు లోపల రాములు పట్టాభిషేకానికి కూర్చుంటారు కదా, అట్లా మామూలు సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయుడు గాని ఉన్నాడు. అందరూ పట్టాభిషేకానికి కూర్చున్నట్లు ఉంటాయి కాబట్టి విగ్రహాలు, దీన్ని పట్టాభిరామాలయం అని కానీ అంటారు. ఇంకా మీకు ఈ గుడి గురించి ఏమైనా తెలిసింటే కామెంట్ అయితే చేయండి. మా మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, చింతల రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ ఊరు కానీ వాల్మీకిపురమే. ఇంకా మనకు నెక్స్ట్ వచ్చే ఊరంటే దగ్గరలో కలికిరే, ఇందులో చింతపర్తి అని ఉంది, అదేం చిన్నూరే గ్రామం అంతే. ఈ రోడ్డుకి మామూలు చెట్లు మాత్రము మొత్తం చింత చెట్లే అబ్బా. అందుకే ఈ చెట్లు నరక్కున్నా అక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ఒక హాఫ్ కిలోమీటర్ లీటర్ రైట్ సైడ్ పోతే 4 వే అక్కడ వేస్తుండ్రు. మామూలు మదనపల్లి నుంచి tirupati కి 4 లైన్ రోడ్డు వేస్తుంటారు కదా, అది వేస్తుండేది అక్కడ నుంచి వేస్తుండ్రు. ఈ చెట్లన్నీ కొట్టే పని ఉండదు కాబట్టి. చూడండి ఎంతెంత పెద్ద చెట్లు, ఎంత చెట్లు కొట్టేయాలంటే ఎవరికైనా బాధ వేస్తుంది. చింతపర్తి దాటుకుంటానే కొంచెం దూరం అయితే మనం 4 వేల పోవాల. రోడ్ చూడండి ఎట్లుందో, బ్యాక్ సైడ్ కానీ చూపిస్తాను చూడండి ఎట్లుందో, భలే ఉందబ్బా. ఇది ఇంకా సర్వీస్ రోడ్డు, ఆ పక్క రోడ్డు చూడండి ఇంకా నల్లగా భలే ఉంది. మీరు ఈ రూట్లో వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే రండి, ఎందుకంటే రోడ్డు వర్క్ జరుగుతుంది కాబట్టి యాడంటే ఆడ లారీలు ఏదో వెహికల్ అయితే అడ్డంగా వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. స్పీడ్ బ్రేకర్లుగా ఇన్ని భారీగా ఉన్నాయి. అసలు కిలోమీటరు 2 కిలోమీటర్లకు స్పీడ్ బ్రేకర్లు తగులుతాయి మీకు. కలికిరికి చింతపర్తికి మధ్యలో చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో షెడ్లు. అంతా ఇది రోడ్డు వేస్తుంటారు కదా, ఆ రోడ్డు వేసే వాళ్ళ మొత్తం అంతా అక్కడ సామాన్లు ఉన్నాయి చూడండి. ఇది టోల్ గేట్ కట్టేదానికైతే ఇక్కడ ఎంత రెడీ చేస్తుండ్రు. ఇక్కడ టోల్ గేటు, ఒక టోల్ గేట్ తోనే సరిపెట్టేస్తారో లేకుంటే మళ్ళీ ఇంకా బాకరాపేట, చిన్నగొట్టిగల్లు ఆ సైడ్ మళ్ళీ ఇంకోటి అన్న వేస్తారో తెలియదు. ఇదైతే ఒక టోల్ గేట్ కన్ఫర్మ్. అంతా సిమెంట్ రోడ్డు వేసినారు చూడండి పెద్దదిగా. ఇదే కలికిరి ఎంట్రన్స్. ఇంకా మీరు మదనపల్లి నుంచి వస్తే కలికిరి ఎంటర్ అయ్యేటప్పటి నుంచి ఫస్ట్ మీకు జేఎన్టీ వస్తుంది. ఆడ స్ట్రైట్ గా వైట్ బిల్డింగ్ కనపడుతుందా, అదే జేఎన్టీయూ. ఇప్పుడు మనం దాని ముందరే పోతాము. ఇప్పుడు ఎంత సర్వీస్ రోడ్డు ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుంది కాబట్టి అక్కడక్కడ వర్క్ పెండింగ్ లో ఉండడం వల్ల ఈ సర్వీస్ రోడ్ లో పోతాం అంతే.
చూడండి, ఇదే JNTU, Kalikiri JNTU college of engineering. ఏమంటారో వాళ్ళు నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీనో టెక్నాలజీ యూనివర్సిటీనో ఏదో ఉంటుంది. కానీ ఇక్కడ బోర్డు మాత్రం చూడండి ఏమేసినారు, ఓన్లీ జేఎన్టీయూ అని వేసినారు. JNTUA college of engineering Kalikiri అంట.
చూడండి, నిజమైన 4 వే ఫీలింగ్ అయితే కలుగుతుంది ఇక్కడ. మధ్యలో మామూలు ఆ పక్కన బండ్లు ఈ పక్కన బండ్లు లైటింగ్ పడకన్నా కరెక్ట్ గా లైట్ల వరకు ఇది సైడ్ లో ఇనుపది అయితే వేసేసినారు చూడండి. ఆ పక్కన లైటింగ్ ఈ పక్క పడదు, ఈ పక్కన లైటింగ్ ఆ పక్క పడదు. ఇంకా లైటింగ్ సమస్యగా ఉండదు. ఒకవేళ పన్నా కానీ మధ్యలో చెట్లు నాటేసినారు. ఈ రోడ్డు ఓపెన్ అయ్యేటప్పటికి అవి పెద్ద అయిపోతాయి. కుక్క అమ్మా ఏం నువ్వు మధ్యలో చింటూ బ్రో, ఏంది బ్రో సడన్ గా దూరేస్తావు? ఇంకా పీలేరు ఉంటే ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది అంతే, అంతకంటే దూరం ఏం లేదు. టైం వచ్చేసి 2:06 అవుతుంది. ఇక్కడ సాములు నడుచుకోపోతుంటారు కదా, ఆ సాములు అందరూ తిరుమలకి పాదయాత్ర. ఈ రూట్ లో ఎక్కువగా అనంతపురం జిల్లా నుంచి వస్తారు కదా సాములు, ఆ సాములు వస్తారు.
ఉన్నారు చూడండి, ఈడ బండి మీదకే వచ్చేస్తాండ్రు డైరెక్ట్, మాటలే మాట్లాడుకోవడాలే అని. మన దగ్గర ఏమో చేంజ్ లేదు, వాళ్ళేమో అప్డేట్ అయ్యాయి, వాళ్ళ దగ్గర ఫోన్ పే కానీ ఉంది చెయ్యి అంటారు. కానీ మనం ఫోన్ పే బయట తీసినామనుకో 100 చెయ్యి అంటారు. ఇది మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, పీలేరు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇది అనుకుంటా. ఇది రైల్వే స్టేషన్ కోసమే కడతాండ్రు. పీలేరు రైల్వే స్టేషన్ అక్కడ కనపడుతుందా? బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి సుమారుగా ఒక 3-4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకేడో టౌన్ ఎండింగ్లో ఉండదు ఈ రైల్వే స్టేషన్. మామూలు అన్ని అన్న టౌన్ మధ్యలో ఉంటాయి, ఇది మాత్రం ఎండింగ్లో ఉంది. అక్కడ నుంచి మీరు బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి రావాలంటే ఇంకా ఆటో తీసుకోవాల్సిందే. ఆటో తీసుకుంటే 100 రూపాయలు కన్ఫర్మ్. బస్సు ఇక్కడ బస్సు ఎక్కితే మామూలు మదనపల్లి బస్సు ఎక్కి దిగల్లా, కానీ బస్సు ఇక్కడ స్టాప్ చేస్తారో లేదో తెలియదు. ఇంకా పీలేరులో మీకు మామూలు ఎక్స్ప్రెస్ రైలు ఏ రైలు అయినా పీలేరులో అయితే స్టాపింగ్ ఉంటుంది. పీలేరు అలాగే మనము వీడియో స్టార్ట్ చేసినాం కదా సిటిఎం అని, దానికైతే మదనపల్లి రోడ్డు రైల్వే స్టేషన్ పేరు, ఊరి పేరు అయితే సిటిఎం. అక్కడ అన్ని రైళ్లు స్టాప్ చేస్తారు, ఎక్స్ప్రెస్లు ప్యాసింజర్ అన్ని రైళ్లు స్టాపింగ్ ఉంది ఈ రెండు చోట్ల మాత్రం. మిగిలింది కలికిరి వాయల్పాడు ఉంది కదా, అక్కడ కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్ళు అయితే స్టాప్ చేస్తారు, కొన్ని స్టాప్ చేయరు. అంటే చాలా రావు ఈ రూట్లో ఎక్స్ప్రెస్లు రోజుకు 2 లేదా 3 తిరుగుతాయేమో అంతే. ప్యాసింజర్ అయితే ఇంకా గుంతకల్లు tirupati, tirupati గుంతకల్లు ఈ ప్యాసింజర్ రైలు తిరిగేది.
రైల్వే గేట్ ఉంది కదా పీలేరులో, ఈ గేట్ మీద ఫ్లైఓవర్ కడతాండ్రు చూడండి. దుమ్ము మాత్రము మామూలుగా ఇలా
చూడండి ముందు లారీ పోతుంది, దుమ్ము చూడండి ఎట్లా లేస్తుందో. లారీని క్రాస్ చేసేయాల, లేకుంటే నిండిపోతాం మనం. బాగా ఎత్తుగా ఉందబ్బా పిల్లర్లు మాత్రం. ఇంకా కింద మళ్ళీ రోడ్డు వేస్తారు కదా, అప్పుడు తగ్గిపోతుంది. అందుకే ఫస్ట్ ఎత్తుగా కట్టేస్తారు. పీలేరులో థియేటర్లు అయితే అన్ని పాత థియేటర్లు ఉన్నాయి స్టార్టింగ్. ఇప్పుడు అన్ని రెనోవేషన్ చేసి ఒక రేంజ్లో అయితే ఉన్నాయబ్బా. అజంతా బాగుంటుంది పీలేరులో, చూడండి, ట్రై చేయండి. ఇంకా ఎస్వి మహల్ అని ఉంది ఒకటి, అది మామూలు మంది రానా దగ్గుబాటి రానా ఉన్నారు కదా వాళ్ళది, సురేష్ ప్రొడక్షన్స్ అని ఉంటుంది దాని ముందర. సురేష్ ప్రొడక్షన్ వాళ్ళది ఈ చుట్టుపక్కల సాయి చిత్ర మదనపల్లి ఉంది కదా థియేటర్ ఒకటి, అది సురేష్ ప్రొడక్షనే. ఈడ ఎస్వి మహల్ అని ఉంది, ఇది సురేష్ ప్రొడక్షనే. ఇదే బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్గా వస్తే దాడుంది ఎస్వి మహల్, అదే థియేటర్. ఇక్కడ రైట్ సైడ్ చూస్తానరా bus stand, RTC bus stand ఇదే. ఇవంతా షాపులు. ఈడ బస్సుల ఎంట్రన్స్ రైట్ సైడ్ ఉన్నది చూడండి, అది ఆర్టీసీ బస్ స్టాండ్. ఆ లాస్ట్లో బ్యానర్లు ఉన్నాయా, అది వచ్చేసి కోళ్ళ సంత, ఆదివారం జరుగుతుంది కదా ఆ కోళ్ళ సంత అక్కడే. ఇంకా ముందు సర్కిల్ వస్తుంది. సర్కిల్లో మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే tirupati, రైట్ సైడ్ పోతే చిత్తూరు, లెఫ్ట్ పోతే కడప, హైదరాబాద్. ఇదే సర్కిల్. గోల్డెన్ వింగ్స్ అంట, ఏదో salon, beauty and hair makeup అంట. ఇదే tirupati రోడ్డు. రోడ్డు మాత్రం వర్క్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ నుంచి చాలా ఘోరంగా ఉంటుంది అసలుకి. స్పీడ్ బ్రేకర్లు ఒక్కో చోట మూడు మూడు ఉంటాయి. బైపాస్ ఈ పక్క మామూలు కడప రోడ్డు ఉంది కదా, సర్కిల్ నుంచి కడప రోడ్డులో 1 కిలోమీటర్ పోతే బైపాస్ వస్తుంది. అదే మదనపల్లి నుంచి 4 వే వేస్తున్నారు కదా, ఆ 4 లైన్ ఆడొస్తుంది. ఇంకా మా ఊరు నుంచి మేము రావాలంటే ఆటి నుంచి అట్లే వెళ్ళిపోవచ్చు. అసలు ఈ సర్కిల్ ఈ టౌన్కి మాకు సంబంధమే ఉండదు. మనం వచ్చేసినాం రొంపిచర్ల. రొంపిచర్ల అంటే ఇది రొంపిచర్ల క్రాస్ అంటారు. ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ ఆటోలో లోపలికి రొంపిచర్లే పోవాల. ఇది క్రాస్ మాత్రమే. ఇదేమంటే ఇది పీలేరుకి ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది అంతే. కానీ ఇది పీలేరు నియోజకవర్గం కిందకి రాదు. పుంగనూరు ఒక 50-60 కిలోమీటర్లు ఉంటుంది ఇటు నుంచి పుంగనూరు నియోజకవర్గం కిందకి వస్తుంది ఇది. ఇంక ఈ రొంపిచర్ల అయిపోతాను ఇట్లే ఆ పక్క చిన్నగొట్టి గల్లు ఉంది కదా, చిన్నగొట్టి గల్లు అది మళ్ళీ చంద్రగిరి నియోజకవర్గం. గొట్టిగల్లు ఇట్లా స్టార్టింగ్ లోనే పెద్ద నర్సరీ ఉంటుంది చూడండి, ప్రీతి గార్డెన్ నర్సరీ అని ఉంది. ఇక్కడ మీకు నచ్చిన చెట్లు అయితే దొరుకుతాయి అబ్బా. పూల చెట్లు కానీ సోకేస్ చెట్లు కానీ అవంతా దొరుకుతాయి. చాలా మంది ఇక్కడ కారులో పోతా ఉంటారు కదా అనంతపూర్ సైడు వాళ్ళంతా ఇక్కడ కారు నిలిపి తీసుకుపోతారు. చాలా పెద్ద నర్సరీ ఇదే చిన్నగొట్టిగల్లు. ఇది చంద్రగిరి నియోజకవర్గం కిందికి వస్తుంది. చెరువు చూడండి నీళ్లు
ఇది రీసెంట్గా అప్పుడు కరోనా అప్పుడు వానలు ఉన్నాయి కదా, అప్పుడు నిండింది చెరువు. అంతకుముందు అంతా నేను ఎన్నిసార్లు tirupati పోయినాను, అప్పటి నుంచి ఎప్పుడే కానీ చెరువులో నీళ్ళు చూడలా. ఇంక కరోనా అప్పుడు వర్షాలకి ఈ చెరువు నిండిపోయింది, మళ్ళా ఎండిపోలా. ఇంక అప్పుడప్పుడు కొంచెం కొంచెం వర్షాలు పడినా కానీ బాగా తేమగా ఉంది కాబట్టి నీళ్ళు అట్లే నిలిచిపోతా వచ్చినాయి. ఇక్కడ నిండిపోయి నీళ్ళు ఇట్లా రైట్ సైడ్ పోతకన్నా ఇక్కడ బ్రిడ్జ్ కట్టేసినారు చూడండి. నీళ్ళు చెరువు నీళ్ళు వారకు వచ్చేస్తాయి మామూలుగా నిండిపోతే. ఇట్లా రైట్ సైడ్ పోయేదానికి, ఇక్కడ పోయేదానికి చూడండి ఇదే బ్రిడ్జ్ చూడండి. ఇది బ్రిడ్జ్ కింద నీళ్లు పోతాయి, పైన 4 లేన్ల రోడ్డు. ఇది బాకరాపేట ఎంట్రన్స్ చూడండి. రోడ్డు ఎట్లా వేస్తాండ్రు, ఎంత పెద్ద కొండ తొలిచి పారేసినారు చూడండి. మొత్తం ఎంత కొండ చూడండి, మొత్తం అంతా తొగేసినారు. ఇది మామూలు బాకరాపేట ఊర్లే పోయేది, అది ఊరికి సంబంధం లేకుండా ఊరి బయటకల్లా వచ్చేస్తుంది ఆ రోడ్డు. అది మామూలు 4 వే వేసేదానికి తవ్వుతాండ్రు, తవ్వేసినారు ఆల్మోస్ట్, ఏం లేదు. ఇంకా మనం ఇంకా తలకోన ఉంది కదా, తలకోన వాటర్ ఫాల్స్, దానికి పోవాలన్నా కానీ పీలేరు నుంచి వచ్చి బాకరాపేటలోనే పోవాల మనం. ఆ రోడ్డు కానీ మీకు చూపిస్తా ఎట్లా పోవాలా ఏమని. మీరు పీలేరు మదనపల్లి సైడ్ నుంచి వస్తే ఇక్కడ సర్కిల్ వస్తుంది. ఈ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మీరు. చూడండి తలకోన 23 కిలోమీటర్స్ అనేది కదా. మీరు tirupati నుంచి వస్తే tirupati నుంచి కానీ పొద్దున్నే బస్సు ఉన్నది, మళ్ళీ సాయంత్రం రిటర్న్లో tirupati కి బస్సు ఉంది. పీలేరు నుంచి వచ్చిన పీలేరు నుంచి కానీ బస్సులు ఉన్నాయి, కానీ టైమింగ్ నాకు తెలియదు. మీరు పీలేరు డిపో అని గూగుల్లో కొడితే ఫోన్ నెంబర్ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్ కాల్ చేసినా వాళ్ళు చెప్తారు తలకోనకు పీలేరు నుంచి బస్సు ఎన్ని గంటలకు ఉందో అని. లేకుంటే పీలేరు డిపో నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, ఆ నెంబర్కి కాల్ చేసైనా మీరు బస్ టైమింగ్ కనుక్కోవచ్చు. లేదా మేము ఆటో మాట్లాడుకొని పోతామంటే మీరు ఇక్కడ బాకరాపేటలో దిగేసి సర్కిల్లో ఆటోలు మీకు ఫుల్గా ఉంటాయి, ఆటోలు మాట్లాడుకొని పోయినా కానీ సరిపోతుంది. కాకుంటే ఛార్జ్ ఎక్కువ చెప్తారు స్టార్టింగ్, మీరు బార్గెన్ చేయండి వాళ్ళు చెప్పినంత ఇచ్చే కన్నా. అక్కడ మీకు స్టార్టింగ్ చూపించాను కదా కొండ బొక్క పెట్టేసినారని, అది 7 వస్తుంది రోడ్డు. అక్కడ వచ్చినామనుకో ఇదంతా లోపల నుంచి వచ్చే పని లేకున్నా ఒకేసారి మనం 7 వస్తాం. పొద్దున్నే వచ్చంటే మంచుకు ఘాట్ అందాలు మాత్రం అదిరిపోయింటాయి. కానీ టైం చూడండి ఇప్పుడు 3:06 అవుతుంది, సాయంత్రము 3:06 అవుతుంది. చూద్దాం మన టైం బాగుంటే వ్యూస్ బాగుంటాయి. మీరు ఇంకా పెట్రోల్ పట్టుకోవాలంటే బాకరాపేట అయిపోయిన తర్వాత ఘాట్ దిగుతానే ఇక్కడ మీకు లాస్ట్ ఇంకా బంకు, ఇక్కడ ముందర ఒక బంక్ ఉంటుంది. ఇక్కడ పట్టుకునేటికంటే పట్టుకునేయండి. ఇంకా ఒక 30 కిలోమీటర్లు మీకు ఎక్కడ పెట్రోల్ బంక్ అనేది ఉండదు. ఆవులు సడన్ గా దూరేస్తాయి. మీరు ఘాట్ అని ఓ ఫాస్ట్ రాకన్నా కొంచెం నిదానంగా రండి.
మీకు బోర్డులు కానీ పెట్టింటారు, ఏనుగులు ప్రదేశము, జింకలు దాటుకునే ప్రదేశము అని అక్కడక్కడ బోర్డులు. మీరు రావనుకొని ఫాస్ట్గా అయితే పోద్దండి. ఆవులు, అడవి ఆవులు ఉంటాయి కదా, అవి సడన్ గా అయితే దూరేస్తాయి. ఇదే పెట్రోల్ బంకు, హెరిటేజ్ పార్లర్ గాని ఉంటది. మీరు పెట్రోల్ పట్టుకోవాలంటే ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ ఏదో కొత్తగా రిసార్ట్ ఒకటి కట్టినారబ్బా. మనకి ఎప్పుడు లోపల అంత టైం రాలా. లేక్ వ్యాలీ అంట చూడండి, మొత్తం అద్దాలు కాటేజ్ లాగా కట్టినారు, అదిరిపోయింది చూసే వ్యూ మాత్రం. ఫంక్షన్ హాల్ గానే ఉన్నట్టుంది, అది ఫంక్షన్ హాల్ లాగే ఉంది. చూడండి ఆవులన్నీ ఫ్రీగా ఒక్కదానికి కానీ తాళలేదు, అన్ని వదిలేసినారు. మళ్ళీ ఇవి అడివావులు లేకుంటే మేపుకునేవో తెలీదు. సడన్ గా ఇట్లా వచ్చి మనం అక్కడ నుంచి డౌన్ అని చెప్పి ఎవరైనా ఫాస్ట్ గానే వస్తారు డౌన్ కాబట్టి, అవి సడన్ గా దూరేస్తే పడతాం, వాటికి తగులుతాయి మనకు తగులుతాయి. చూడండి కోతులు దావంటి కోతులుగానే ఉంటాయి. మీరు జాగ్రత్తగా అయితే రండి, వాటికి ఏం తెలియదు కాబట్టి అవి దూరతాయి, వాటి తప్పేం లేదు. మనమే చూసుకొని జాగ్రత్తగా పోవాల. వీళ్ళు చూడండి నేరుగా మామూలు కుక్కరేనగాయలు ఉన్నాయి కదా, మన ఛానల్లో పెట్టినాము ఆల్రెడీ కుక్కరేనగాయలని. కుక్కరేనగాయలు ఏరుకుంటాను అంతా ఫుల్గా ఉన్నాయి అబ్బా. బాగ్రాపేట అయిపోతాను ఇట్లా అడిగి దిగితే చూడండి అన్ని పరిక్కాయల చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇవి కానీ మన వీడియోలో ఉన్నాయి పరిక్కాయలు కుక్కరేనగాయలు కానీ మనం పోయినాం కదా మన ఊర్లో, చాలా ఉన్నాయి చూడండి పరిక్ చెట్లు చాలా ఉన్నాయి. ఏడైనా మనకు బాగా కనిపిస్తే కాయలు నిలిపి మనం కానీ ట్రై చేద్దాం. వెహికల్స్ మాత్రం భారీగా వస్తాయి. మీరు ఆ రేణిగాయలు పరిక్కాయలు తినాలని చెప్పి ఇరుగ్గా ఉండే రోడ్లో మాత్రం నిలపద్దండి. కొంచెం బండి సైడ్ పెట్టుకోండి, సైడ్ పెట్టుకొని ఆ రాంగా పెరుక్కోండి, ఏం ప్రాబ్లం లేదు. అట్టి పనులు పెడతాండ్రు. మీకు ఇంకో విషయం ఏమంటే, మీరు ఏమైనా తిని మిగిలిపోయింది ఏది అనవసరంగా ఏడంటే ఆడ పడేయకన్నా అట్లే పెట్టుకొని మీరు ఈ ఘాట్ రోడ్లో వచ్చేటికంటే మీకు కోతులు చాలా కనపడతాయి అబ్బా. చూడండి ఎక్కడ చూసినా కోతులు కనపడతాయి మీకు. ఆ కోతులకి వేసేయండి ఎత్తుకొని వచ్చి, ఊరికే అక్కడ పారేయడం వల్ల ఏమొస్తుంది.
భాకరాపేట ఘాట్లో డేంజరస్ ఘాట్ అంటే ఇదే చూడండి. బస్సులు చూడండి, అసలు ఎక్కలేక ఎక్కుతున్నాయి. ఇక్కడ మామూలుగా నెలలో ఖచ్చితంగా కొన్నైనా లారీలు కానీ బస్సులు కానీ ఏదో ఒకటి పడిపోయింటాయి. చూడండి మరకలు ఇవి రోడ్డు మీద చూడండి, ఏదో పెయింట్ వెహికల్ ఏదో పడిపోయింది రీసెంట్గా. అన్ని మరకలు, పెయింట్ మరకలు అన్నీ ఉన్నాయి. స్ట్రైట్గా చూస్తే వ్యూ చూడండి అదిరిపోయింది అసలుకి. ఇక్కడ చాలా యాక్సిడెంట్ జరుగుతాయి. బ్రేక్ ఫెయిల్ అయిపోవడము, లేకుంటే వచ్చి స్ట్రైట్గా వేరే బండిని తప్పించి గుద్దేయడము, ఓవర్టేక్ చేసి చూడండి స్ట్రైట్ సైడ్ చూడండి ఇనుపది ఎట్లయిపోయిందో ఫెన్సింగ్ గుద్దేసి. ఇక్కడ ఒకటి ఉంది డేంజర్ మలుకు, జస్ట్ ఈ మలుకు అయిపోతా అన్నట్లే చూడండి వేసినారు డేంజర్ జోన్ అని. ఇక్కడ ఇంకో మలుకు ఉంది, ఇది కానీ భారీ మలుకే. ఇక్కడ టమాటాల బండ్లు అవి లోడ్ మీద పోతా ఉంటాయి కదా, అలాంటివి ఇక్కడ పడిపోతాయి. ఎంత ఇసురుగా ఉంది రోడ్డు, కానీ ఇలాంటి చోటగానే వేసేస్తారు. లాస్ట్ టైం ఆడ స్ట్రైట్ గా చూసాను చెత్త కుప్ప, ఆ చెత్త కుప్పలో లారీ ఉండే. అప్పుడు మన దగ్గర కెమెరా లేదు, రికార్డ్ చేయలా. ఎక్కువ యాక్సిడెంట్ ఈ ఘాట్లో జరిగినాయంటే ఈ రెండు ఘాట్లలోనే జరుగుతాయి, ఇంకెక్కడా జరగవు. ఘాట్ దాటుకొని వచ్చిన తర్వాత స్టార్టింగ్ లోనే వస్తది కళ్యాణి డ్యామ్ అని. చూడండి, పోలీసు శిక్షణ కళాశాల కళ్యాణి డ్యామ్ అని ఉంటది. ఇది కానీ మీకు మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా లోపల డ్యాము. దీంట్లో ఏమంటే పుష్ప సినిమాలో ఎర్రచందనం దొంగలు డ్యామ్ దగ్గరకు వచ్చేస్తే అక్కడ గేట్లు దింపేస్తారు కదా, నీళ్ళల్లో వెళ్ళిపోకన్నా గేట్లు దింపేస్తారు డ్యామ్కి. అదైతే ఇక్కడే అంటారు, కానీ అది ఇక్కడైనా కాకుండా మీకు కళ్యాణి డ్యామ్ అయితే క్లియర్గా చూపిస్తా. లెఫ్ట్ పోతే tirupati, రైట్ పోతే మనకు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు సారు, వాళ్ళ ఊరైతే వస్తుంది నారావారిపల్లె అని. అంతా ఒక 2-3 కిలోమీటర్లు అంతే. College college Mohan Babu college, Mohan Babu college అని అంతా మోహన్ బాబు కాలేజ్ అని వచ్చేస్తుంది. కానీ యూనివర్సిటీ కానీ ఇంకా అలవాటు పడాలి జనాలు. ఎవరు యూనివర్సిటీ అంటారు, మోహన్ బాబు స్కూలు, మోహన్ బాబు కాలేజ్ అంటారు. ఎక్కడ వస్తాను అంటే కొటేషన్ వేస్తారు చూడండి, డ్రీమ్ బిలీవ్ అచీవ్. ఒక్కొక్క కలరు ఒక్కోటి వేసినారు. షాపులు మాత్రం భారీగా ఉన్నాయి అబ్బా కాలేజ్ ముందర. ట్రాఫిక్ గాని భారీగానే ఉంది. మళ్ళీ రేపు కొత్త సంవత్సరం అనేమో ట్రాఫిక్ గాని అట్టే ఉంది. ఎప్పుడు వచ్చినా ఈ కాలేజ్ దగ్గర స్టూడెంట్స్ మాత్రం తిరుగుతూనే ఉంటారు. సైడు ఫెన్సింగ్ చూడండి బయట, అది కానీ ఎం ఆకారంలో వచ్చేట్టుగా మంచు, వాళ్ళ ఇంటి పేరు ఉంది కదా మంచు అనే ఆకారంలో వేసినారు ఎం అని.
MBU trained at MBU, recruited by the world's best అంట. అలివేలు మంగాపురానికి రీచ్ అయిపోయినాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే శ్రీవారి మెట్టు ఉంది కదా, తిరుమలకు నడక మార్గం, అది ఇక్కడ నుంచి అదే 6 కిలోమీటర్లు. మీరు బస్సులు కావాలంటే బస్సులు ఉన్నాయి మీకు ఇక్కడికి శ్రీవారి మెట్టు దగ్గరికి. లేదంటే మీరు మంగాపురంలో దిగేస్తే ఎదురుగానే ఆటోలు ఉంటాయి చూడండి. ఇంకా ఆటో పట్టుకొని శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మన నడక మార్గం అయితే ప్రారంభించాలా. అప్రాక్సిమేట్గా 2500 మెట్లు 600 మెట్లు ఉన్నాయని విన్నాను నేను. అంటే అలిపిరి కంటే తక్కువే ఇది డిస్టెన్స్ అయితే. తిరుమలకి మామూలు రోడ్డు మార్గము, అలిపిరి నుంచి పోయే మార్గము, తర్వాత మంగాపురం నుంచి శ్రీవారి మెట్టు దగ్గర నుంచి పోతాం కదా, ఈ 3 మార్గాలు అయితే మీకు ఈ సిరీస్ లో చూపించేద్దాము. అలాగే తిరుమల కొండపైన ఏమేం ప్రదేశాలు చూడాలా ఏమి అనేది మీకు మొత్తం ఈ వీడియోలో అంతా కవర్ చేద్దాం అనుకున్నా. కానీ నేను గుడికి పోకూడదంటే ఇప్పుడు మా రిలేటివ్స్లో వేరే వాళ్ళు చనిపోయినారు, దానివల్ల ఇంటికాడ నుంచి ఫోన్ చేసినారు నువ్వు గుడికి పోకూడదు అని. ఇంకా నేను ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోలేక నాకే ఇంకా ఏం ప్లాను, మన ప్లాన్ అంతా నేను ఒక పక్కడబందిగా వేసుకొని వచ్చిన. ఇవి మొత్తం 3 దావలు చూపించి జూ పార్కు, చంద్రగిరి, మామండూరు, మొత్తం అయితే రాయల చెరువులో ఏదో బోటింగ్ ఏదో ప్రారంభించినారని విన్నాను. ఇవన్నీ మీకైతే ఈ సిరీస్ లో కవర్ చేద్దామని వచ్చిన దెబ్బకు తిరుమల పోయే 3 దావలు ఎగిరిపోయినాయి. రతన్ టాటా సారు చనిపోయినప్పుడు వేసినారు, ఇండియాస్ టైటాన్ పాసెస్ అవే. ఇది బైపాస్. మామూలు మనం స్ట్రైట్ గా వింటే యూనివర్సిటీ, బాలాజీ కాలనీ అవి వచ్చింటాయి. ఇప్పుడు మనం బైపాస్ లో పోతున్నాం కాబట్టి మనకు జూ పార్కు, సైన్స్ సెంటర్ మనకి ఈ రూట్ లో వస్తాయి. డైరెక్ట్ ఇంకా అలిపిరి చెక్ పోస్ట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతాం మనం. స్ట్రైట్ గా చూడండి తిరుమల కొండలు అయితే కనపడుతున్నాయి. మొత్తము పొగ అంటారు కదా, పొగ అల్లకపోయింది కొండలంతా. ఎక్కింటే సూపర్ గా ఉంటుంది, కానీ మన బ్యాడ్ లక్, మనం దేవుళ్ళు ఏ గుడికి పోకూడదు. ఇంకా వెంకటరమణ స్వామి అనే కాదు, తిరుమల అనే కాదు, ఏ గుడికి పోకూడదు. ఇంకా వేరే ఏమైనా ప్లేసులు ఉంటే వెతికి ఎక్స్ప్లోర్ చేద్దాం ఫ్రెండ్స్. జూ పార్క్ అంతా ముస్తాబ్ చేస్తుండ్రు రేపు కొత్త సంవత్సరానికి. అరే ఈరోజు మంగళవారం కదా, మంగళవారం జూ పార్క్ సెలవు ఈరోజు. అందరు బోర్డే పెట్టేసినారు పెద్దది, మంగళవారం జూ పార్క్ సెలవు అని. అబ్బా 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 వ్యూ చూడండి అసలు ఎట్టుందో. రోడ్డుకి చెట్లంతా కటింగ్ చేస్తాండ్రు ఎక్కువ పెరిగిపోయినాయని. ఏడో ఫారెన్ లో ఉన్నట్టుంది చూడండి. ఈ పక్క పచ్చగుంది, ఈ పక్క పచ్చగుంది, ఆ పక్క డబల్ లైన్, ఈ పక్క డబల్ లైన్ రోడ్డు.
మీకు tirupatiలో ఇంకొకటి ఏమంటే, మీరు ఏమైనా ఉండేదానికి హోటల్ బుక్ చేసుకోవాలంటే ఓయో యాప్లో బుక్ చేసుకోవద్దండి. ఓయో, అగోడా ఇలాంటి దాంట్లో ఖచ్చితంగా బుక్ చేసుకోవద్దండి. మీరు ఈ యాప్లలో బుక్ చేసుకున్నారనుకో, వాళ్ళు మళ్ళీ మేము చెక్కింగ్ అయ్యేటప్పుడు ఎక్స్ట్రా మనీ అయితే డిమాండ్ చేస్తారు. ఈ యాప్లు కాకుండా booking.com ఉంటుంది, booking.comలో చేసుకోండి. మీరు ఏమైనా కంప్లైంట్ చేసేదానికి కానీ అన్నిటికీ బాగుంటుంది. ఇది tirupatiలో మామూలు పెళ్లి కాని వాళ్ళకైతే రూమ్ ఇయ్యరు, ఇది ఇంకోటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళకు రూమ్ ఇవ్వరు, మామూలు ఫ్యామిలీస్కి మాత్రమే ఇస్తారు.
ఈ లెఫ్ట్ సైడ్ ఉందా, ఇదే సైన్స్ సెంటర్. ఎంట్రీ టికెట్ ఇంత 30 40 ఉండాలబ్బా. ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం అని చూడండి. 3D laser show గాని ఉంటుంది లోపల.
వీలైతే మీకు ఈ సిరీస్లో ఇది కానీ కవర్ చేసేస్తా. ఇంకా స్ట్రైట్గా కనపడతాను చూడండి గోపురము, అదే అలిపిరి. ఇంకా తిరుమలకి నడక మార్గాన పోయే ఎంట్రన్స్ అది కనపడుతుందా మీ కెమెరాలో గోపురము? ఇక్కడ ఏదో ఇంకో బిల్డింగ్ కడతాండ్రు, పెద్ద బిల్డింగ్ చూడండి.
ఫైనల్గా ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి వచ్చేసినాం. ఇక్కడ రైట్ పోతే మనకు రూయా హాస్పిటల్, స్విమ్స్ హాస్పిటల్, అలాగే అక్కడ చూస్తుండ్రా ఒక ఆర్చ్ లాగా ఉంది. అక్కడ కింద దిగితే తిరుమలకి మెట్ల మార్గం అది. ఇక్కడ బస్సులు పోతున్నాయి చూడండి, చూపిస్తాను మీకు అది. కానీ ఇది ఉంటుంది చూడండి ఆర్చ్, పెద్ద ఆర్చ్ ఉంది. ఈ ఆర్చ్ లోపల నుంచి పోతే తిరుమలకి పైకి మామూలు బస్సులు కార్లు పోతాయి కదా, ఆ రోడ్డు అది. మనం అట్లా పోకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మీకు ఇంకోటి ఏమంటే, అక్కడ నుంచి మీరు స్ట్రైట్గా వచ్చేసినారు అనుకో, ఆర్చ్ స్ట్రైట్గా, మీకు లాస్ట్లో ఇంకా డెడ్ ఎండ్ సర్కిల్ వస్తుంది. అక్కడ kapilatheertham అని ఉంటుంది. తిరుమల నుంచి వాటరు, కొండ మీద పడిన వాటరు అక్కడికి వస్తాయి. మీకు ఒక వాటర్ ఫాల్ ఉంటుంది అక్కడ. వీలైతే చూపింది, మనం గుళ్ళోకి పోకూడదు కాబట్టి నేను ఈ వీడియోలో అది కవర్ చేయలేను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే టెంపుల్స్ ఏమేమి ఉన్నాయో tirupatiలో టెంపుల్స్ అన్ని ఆల్మోస్ట్ కవర్ చేసేస్తా. ఇప్పుడు మనం గుళ్ళే పోకూడదు కాబట్టి మీకు చెప్తానా రఫ్గా. ఇప్పుడు బాగా వర్షాలు పడినాయి కాబట్టి తిరుమలలో మీకు నీళ్లు బాగుంటాయి. అక్కడ కింద కోనేరు ఉంది, మునగచ్చు, వాటర్ ఫాల్ ఉంది, పైన నుంచి వాటర్ పడతా ఉంటాయి. సూపర్గా ఉంటుంది లొకేషను. విజిట్ చేయకుండా ఉంటే ఒకసారి చేసేయండి.
చూడండి kapilatheerthamu స్ట్రైట్గా లెఫ్ట్ సైడ్ ఉందా, అదే ఇక్కడ సర్కిల్ గానే ఉంటుంది, నంది ఉంటుంది సర్కిల్, చూడు గుర్తుపెట్టుకోండి. ఇట్లా రౌండ్ వేసుకొని మనం పోతే గరుడవారధి ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ పైకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ లెఫ్ట్ పోతే kapilatheertham.
అదే ఎంట్రన్స్. ముందర శ్రీవారి ధర్మరథం ఫ్రీ బస్ ఉన్నాయి కదా తిరుమలలో, ఈ tirupatiలో బస్ స్టాండ్ నుంచి అలిపిరి మెట్లకి, శ్రీవారి పాదాల మెట్లకి అదే బస్సు. అది వెనకాల వేసినారు చూడండి, బస్సుకి శ్రీవారి మెట్లు అని వేసినారు, అదే బస్సు అది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరో వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్లో రోజు సాయంత్రము 6కి అయితే వీడియో వస్తుంది. ఒకరోజు షార్ట్ వస్తుంది, షార్ట్ వీడియో, మరొక రోజు ఫుల్ వీడియో అయితే వస్తుంది. మీరు మన ఛానల్లో ఉండే వీడియోలు ఇంకా చూడకుండా ఉంటే ఇప్పుడే మన ఛానల్ని విజిట్ చేసి చూసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెడతానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.